కాకినాడ జిల్లా కాకినాడ జి.పి.టి ఎదురుగా తిరుమల ఫంక్షన్ హాల్ నందు రూరల్ టీడీపీ కో కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కార్యకర్తలతో ఆత్మీయ కలయిక నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి పార్టీ అభ్యర్థి పంతం నానాజీ హాజరయ్యారు. రాష్ట్ర భవిష్యత్ దృష్ట్యా కూటమితో ఎన్నికలకు వెళ్తున్నామని, వైసీపీకి గద్దె దించేలా కూటమి పార్టీ నాయకులు కార్యకర్తలు పనిచేయాలని, రాబో కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే రాష్ట్ర భవిష్యత్తు ఉందని ప్రజలు విశ్వసిస్తున్నారన్నారు. టీడీపీ నాయకులకు కార్యకర్తలకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా అందుబాటులో ఉండి అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో కాకినాడ రూరల్ మండలం అధ్యక్షులు రాందేవు సీతయ్య దొర, కరప అధ్యక్షుడు దేవు వెంకన్న, జిల్లా ఎస్పీ సెల్ అధ్యక్షుడు కొల్లబత్తు అప్పారావు, కరప మాజీ ఎంపీజీ గుల్లపల్లి శ్రీనివాస్, తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ నానాజీ గారు, ఇక్కడ ఇది విజయోత్సవ సభ. ఎందుకంటే మేమందరం ఆల్మోస్ట్ అందరూ ఫిక్స్ అయిపోయారు, పంతం నానాజీ గారు అత్యధిక మెజార్టీతో మీరు గెలుస్తున్నారు, మా సమస్యల మీద పోరాడుతున్నారు అని చెప్పి అందరూ ఫిక్స్ అయ్యాం. అందువల్ల ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తెలుగుదేశం పార్టీకి ముఖ్యమైన నాయకులు, ముఖ్యమైన కార్యకర్తలు వచ్చారు సార్. అందరూ తెలుగుదేశం పార్టీ అందరూ, అంటే వాళ్ళు వీళ్ళు కాదు, అందరూ వచ్చారు సార్. వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. వీళ్ళందరితో ఏంటంటే రేపు ఏదైనా మీరు ఖచ్చితంగా ఫస్ట్ టైం గ్లాస్ గుర్తు మీద మీ అందరూ ఎంకరేజ్ చేసి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తున్నాం సార్. అది మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరికి డౌట్ లేదు. అందరూ చాలా క్లియర్ గా మీకోసం పనిచేసే, రక్తము చిందించి పనిచేసే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సార్ వీళ్ళందరూ. అందువల్ల సార్ మేము మీకు చాలా రుణపడినందుకు మీరు కూడా రేపు పొద్దున పార్టీ వచ్చిన తర్వాత మీరు మాకు ఇవ్వాల్సిన పాత్ర మాకు మెయిన్ సార్. అందువల్ల వీళ్ళందరూ కూడా కొంచెం ఆ నిరుత్సాహంతో ఉంటున్నారు. మరి గ్రామాల్లో తిరిగేటప్పుడు ఒకసారి మీరు జనసేన క్యాండిడేట్లను కూడా, జనసేన కార్యకర్తలు కూడా కూర్చోబెట్టి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో ఎలా మలుచుకోవాలో, ఎలా ఉండాలో కూడా ఒకసారి దయచేసి మీరు ఒక మీటింగ్ పెట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, మన మహిళా కార్యకర్తలు కానీ అందరూ ఇంపార్టెంట్ సార్. ప్రతి ఒక్కరూ రేపొద్దుట సమస్యలతో పోరాడేవారు. ఎందుకంటే ఆల్రెడీ ప్రతిపక్షంలో మీకన్నా ఎక్కువ దెబ్బలు తగిలి ఉన్న వాళ్ళు మేము అందరూనే. అందువలన సార్ దయచేసి మా బాధలో ఏంటంటే రేపు మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు మీరు ఇచ్చే పాత్ర, అదేవిధంగా మేము మిమ్మల్ని అందరూ ఎక్కించడానికి అందరూ కూడా రెడీగా ఉన్నాం. ఓన్లీ సైకిల్ గుర్తు మీద మీరు మా పోటీ చేస్తున్నారని మీరు మా తెలుగుదేశం ఎమ్మెల్యేగానే మేము గుర్తిస్తున్నాం. మేము మీరు జనసేన ఎమ్మెల్యేగా కూడా మేము గుర్తించట్లేదు. ఖచ్చితంగా మా తెలుగుదేశం పార్టీ క్యాండిడేట్ మా అధినాయకుడు ఏం చెప్పారో అది మేము తూచా తప్పకుండా చేస్తున్నాం. ఒకళ్ళిద్దరు అమ్ముడు పోయినంత మాత్రాన తెలుగుదేశం పార్టీ వాళ్ళు నిక్కర్సిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవ్వరూ అమ్ముడు పోరు సార్. అందరూ కూడా నిక్కర్సగా ఉన్నాం మేమందరూ. అందువలన ఈ ప్రత్యేక ఏళ్ళు ఆందోళన మొదలైంది. ఏంటంటే మా నాయకత్వం సంగతి ఏంటి, మేము ఎవరి దగ్గరికి వెళ్ళి మేము ఎలా సమస్యలు ఎలా పరిష్కరించుకోవాలి, రేపన్న రోజు నా నానాజీ గారు పిలుచుకుంటే మా మొక్కలు తెలియవు అని చేసుకుంటున్నాను సార్. అందువలన నేను కో కోఆర్డినేటర్ గా ఉన్నందుకు వీళ్ళని సమన్వయం చేసుకుని నేను మీకు నానాజీ గారు నాకు నా వయసు 44 సంవత్సరాలు, నాకు 10th class అయినప్పటి నుంచి నేను ఇంటర్మీడియట్ ప్రగతిలో చదివాను. ఆ రోజు నుంచి నాకు నానాజీ గారి నాయకత్వం తెలుసమ్మా. ఆయన వెనకాల కూడా నేను వెళ్ళాను. ఎందుకంటే పార్టీ వైపుగా కాదు, ఆయన చూడటానికి, నానాజీ గారిని చూడటానికి వెళ్ళేవాళ్ళం మేము. ఆయన ప్రతి కార్తీక మాసం భోజనాలు పెడతారు మా అందరికీ, అది చూడటానికి మేము అందరం వెళ్ళేవాళ్ళం. అంటే నానాజీ, పంతం నానాజీ అంటే నాకు 30 సంవత్సరాలు బట్టి ఒక అభిమానంగా నాకు అభిమానమ్మా, అందులో డౌట్ లేదు మీ అందరికీ. ఎందుకంటే నానాజీ గారు 1-2 కార్యక్రమాలు చేయలేదు, ఎంతో మందిని రాజకీయంగా తీర్చిదిద్దారు. ఈవేళ ఆయనకి చక్కటి అవకాశం వచ్చింది, ఎన్డీఏ కూటమిలో సీట్ వచ్చింది. అదృష్టవంతులు మీకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వెన్ను మొగలా ఉండి గెలిపిస్తున్నారు వేళ మీకు, అందులో మీకు ఏం మాత్రం సందేహం లేదు. అదే ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది అంటే మన దగ్గర వెళ్ళిపోయిన నాయకులు ఎవరో కూడా ఉంటారు, వాళ్ళు కొంచెం అసంతృప్తితో ఉన్నారు. వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు మలుచుకున్నారు. వాళ్ళు మలవని పొలంలో వాళ్ళ దగ్గర నుంచి కానీ ఫోన్ కాల్స్ కానీ ఏమైనా వచ్చినా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరెవరని మీకు ఈ సభాపూర్వకంగా మీకు తెలియజేస్తున్నాం సార్. దయచేసి మీరు మమ్మల్ని చూసుకునే విధానం మాత్రం మీరు జనసేన కార్యకర్తల కన్నా ఎక్కువగానే మమ్మల్ని చూసుకోవాలని చెప్పి మీకు సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం సార్. దయచేసి సార్ నానాజీ గారిని మాట్లాడాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.
అలాగే మీరు ధీమాగా ఆవేళ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హౌసింగ్ లోన్ సగం కంటే ఆగిపోయిన ఇల్లులన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనే మేము ముగ్గురు కలిసి దగ్గర చేయించి పూర్తి చేయించి అప్పచెప్పి కూర్చోమని మేము భుజం మీద వేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే మనం మొదలుపెట్టిన ఇల్లు మన పార్టీ సానుభూతి పరులు అని చెప్పి మనం లేని ఆఫీసర్ ఇల్లు. అలా టిడ్కో ఇల్లు మనం కట్టిన టిడ్కో ఇల్లు కూడా ఎవరికి ఇవ్వకుండా ఆఫీసర్. అటువంటివన్నీ ఆ విషయాల్లో మటుకు చాలా మొండిగానే ఉంటాం, ఖచ్చితంగా ముందుకెళ్తాం. ఇకపోతే నేను రేపు నుంచి ఒక 3 రోజుల పాటు క్యాన్వాసింగ్ కన్నా ముందు పార్టీ సరి చేసుకుందామన్న ఆలోచనతో 3 డేస్ వెళ్తా ఉన్నాను. ప్రతి ఊరు రోజుకి 9 ఊర్లు, రోజుకి 9 ఊర్లు 10 ఊర్లు పెట్టి ఒక గంట గంట వాటర్ లిస్ట్ ఇచ్చి అది ఇచ్చి అందరికీ చేస్తా ఉన్నాం. అందులో వెళ్ళినప్పుడు మా లోకల్గా ఉన్న మా నాయకులు మిమ్మల్ని ఎవరినైనా పిలుస్తారు, మిమ్మల్ని అందరూ పిలుస్తారు. పిలిస్తే మీరు కొంచెం అటెండ్ అవ్వండి, మీరు కూడా ఉంటే మీ సలహాలు కూడా తీసుకుంటాం అక్కడ. ఎందుకంటే ముందు
అక్కడ వాళ్ళ ఇళ్ళకి వాళ్ళకన్నా కొంచెం సర్దుబాట్లు ఉన్నా
చిన్న చిన్న ఏమన్నా మనం సరి చేసుకోవచ్చు.
నానాజీ గారు చెప్పండి.
ఎందుకంటే నాకేమవుతుందంటే రోజు తిరగడం అయిపోతుంది. ఎందుకంటే మనం పొద్దులో ఉన్నాం, పొద్దులో ఉన్నప్పుడు అక్కడ ఎవరు మనోభావాలు ఎలా దెబ్బతిన్నాయో నాకు తెలియట్లే. అందుకని ఒక్కసారి నా రోజు ఈ జనసమూహంతో వెళ్తుంటే జై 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 అని నడుచుకుంటే పోతున్నాం తప్ప అసలు విషయం తెలియట్లేదు. అసలు విషయం తెలుసుకోవాలని కారణంతో 3 రోజులు అసలు విషయం పూర్తిగా తెలుసుకుందామని చెప్పి నేను రేపు నుంచి రేపు పొద్దున్న 8 గంటల నేమ నుంచి మొదలు పెడదామని చెప్పి ఇప్పుడు మీకు మెసేజ్ కూడా వస్తాయండి. వచ్చిన తర్వాత రేపు పొద్దున్న నేమ నుంచి స్టార్ట్ చేసి అన్ని ఊర్లు తిరుగుదామని చెప్పి 3 రోజుల పాటు అన్ని ఊర్లో ఒకటి వేద్దామని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నాను. దానికి మీరు అందరూ కూడా దయచేసి సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ఇప్పుడు దాకా ఈ నెల రోజుల నుంచి ప్రతి ఊర్లోనే, ప్రతి సభని, ప్రతి చోట, ప్రతి రోడ్ షోని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ కూడా నా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే 20 రోజుల్లో కూడా అదే సహకారం ఉంటుందని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.